మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఘనమైన నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను తలంచుచూ ఉన్నాను. జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో గుండా మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. దేవుని కృపయందు మీరు సంతోషముగా ఉన్నారని, ఎదుగుతూ ఉన్నారని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మాకు మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తూ ఉండండి. మా యొక్క వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. నేను రాసినటువంటి బైబిల్ కామెంటరీ, అదేవిధంగా నేను రాసినటువంటి పుస్తకాలు ఈ యొక్క వెబ్సైట్లో ఉంచుతూ ఉన్నాం. ఈ యొక్క బైబిల్ స్టడీ మెటీరియల్ మీరు వాడుకుంటే మీరు బైబిల్ సమాచారం ఇంకా ఎక్కువగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్లో దాదాపు మూడు వందల యాభై ఎపిసోడ్లు ఇప్పటికే మేము పోస్ట్ చేశాం. ఈ కార్యక్రమం, ఆ ఇతర ఎపిసోడ్లు మీరు ఎప్పుడైనా మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడవచ్చు. ఈరోజు క్రైస్తవ పునాది సత్యాలు అనే ఒక కొత్త శీర్షిక మనం మొదలు పెడుతూ ఉన్నాం. క్రైస్తవ్యం యొక్క ముఖ్యమైనటువంటి పునాదులు ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. ఈ క్రైస్తవ పునాది సత్యాలు తెలుసుకుంటేనే క్రైస్తవ సువార్త మనకు అర్థమవుతుంది. దేవుడు మన కోసము ఇచ్చినటువంటి గొప్ప ఈవులు, ఆయన యొక్క గొప్ప బ్లెస్సింగ్స్ మన మీదకు రావాలంటే ఆయన యొక్క వాక్యమును మనము జాగ్రత్తగా చదవాలి. ఆ సత్యాలను మనం అనుభవపూర్వకముగా మన అనుదిన జీవితాల్లో వాటిని మనము జ్ఞాపకం చేసుకుంటూ జీవించాలి. అప్పుడే ఆ సత్యము యొక్క ప్రయోజనము మనకు కలుగుతూ ఉంది. మొట్టమొదటి సత్యం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువుకు దాసులుగా మారటం. క్రైస్తవ పునాది సత్యాల్లో మొట్టమొదటి సత్యం అది. ఏ విశ్వాసి అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న తర్వాత ఆయనకు దాసునిగా లేక దాసురాలుగా మారాలి. మన యొక్క ప్రారంభానికి రోమా పత్రిక మొదటి అధ్యాయము నుండి కొన్ని వచనాలు మనం చూద్దాం. రోమా పత్రిక మొదటి అధ్యాయములో మీరు చూడండి, యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ శుభమని చెప్పి రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈ రోమా పత్రిక చాలా గొప్ప పత్రిక అని మనం చెప్పుకోవచ్చు. బైబిల్ గ్రంథమే అన్ని గ్రంథాలలో సాటిలేని గ్రంథం, ఎందుకంటే అది దేవుని వాక్యము. ఈ బైబిల్ గ్రంథములో కొన్ని పుస్తకాలు ఇంకా గొప్పవిగా ఉన్నాయి. వాటిల్లో ఈ రోమా పత్రిక ఒకటి. ఇది క్రైస్తవ్యం యొక్క రాజ్యాంగము అని మనం చెప్పుకోవచ్చు. క్రైస్తవ్యము అంటే ఏమిటో మనకు అర్థం కావాలంటే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఏమి చేశాడు, ఏమి ప్రయోజనాలు మానవ జాతికి ఇచ్చాడు, ఇవి తెలుసుకోవాలంటే రోమా పత్రికను మనము క్షుణ్ణముగా తెలుసుకోవాలి. ఈ పత్రిక ఒక వ్యక్తి జీవితాన్నే కాదు, ప్రపంచ చరిత్రనే మార్చివేసే గొప్ప పత్రిక ఇది. కొన్ని పుస్తకాలు అవి ప్రపంచం మొత్తం మీద ప్రభావితం చూపిస్తాయి. ఉదాహరణకు అడాల్ఫ్ హిట్లర్ రాసినటువంటి మైన్ క్యాంప్ పుస్తకాన్ని తీసుకోండి. అడాల్ఫ్ హిట్లర్ ఎంతో జాత్యహంకారముతో, యూదు వ్యతిరేకతతో, ఇశ్రాయేలు మీద ద్వేషముతో రాసినటువంటి పుస్తకము మైన్ క్యాంప్. ఆ పుస్తకము ఫలితముగా రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది. లక్షల మంది యూదులు ప్రాణాలు కోల్పోవటం జరిగింది. కార్ల్ మార్క్స్ డాస్ క్యాపిటల్ అనే పుస్తకం రాశాడు.
కొన్ని కోట్ల మంది ప్రజల జీవితాలను ఆ పుస్తకం ప్రభావితం చేసింది. ప్రపంచవ్యాప్తముగా కొన్ని వందల కోట్ల మంది దారుణ హత్యలకు గురి కావటానికి ఆ డాస్ క్యాపిటల్ అనే పుస్తకము పనిచేసింది. Charles Darwin On the Origin of Species అనే పుస్తకం రాశాడు. దేవుడు లేడు, సృష్టికర్త లేడు, ఈ ప్రపంచమంతా దాని అంతటికదే వచ్చింది, మానవుడు దేవుడు లేకుండానే ఈ భూమి మీద ఉద్భవించాడు అని చార్లెస్ డార్విన్ రాశాడు. ఆ పుస్తకం ఫలితంగా ఎన్ని వేల కోట్ల మంది ప్రజలు నరకానికి వెళ్ళిపోతారు. మీరు ఒకసారి ఆలోచించండి. వారు దేవుని గురించి కానీ, పరలోకం గురించి కానీ, నరకం గురించి కానీ ఎప్పుడూ ఇక ఆలోచించరు. ఎందుకంటే డార్విన్ చెప్పిన ఒక్క పెద్ద అబద్ధాన్ని వారు నమ్మారు. ఇలా పుస్తకాలు రాసి ఈ ప్రపంచం మీదకు పాపమును, మరణమును, శాపమును, నరకమును తీసుకొచ్చిన వారు ఉన్నారు. అయితే దేవుని వాక్యము ద్వారా కదిలించబడి దేవుని యొక్క జీవముతో రాసే పుస్తకము అనేక మంది మీదకు దేవుని ఆశీర్వాదము తీసుకొని వస్తుంది. వాటిల్లో ఒకటి రోమాపత్రిక. ఉదాహరణకు మీరు చూస్తే మార్టిన్ లూథర్ ఒక రోజుల్లో ఆయన క్యాథలిక్ మత గురువుగా జర్మనీ దేశంలో జీవిస్తూ ఉన్నాడు. ఆయనకు ఎంతో పలుకుబడి ఉంది. అయితే ఆయనకు మనశ్శాంతి లేదు. దేవుడు నా పాపాలు క్షమించాడో లేదో, దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో నేను ఉన్నానో లేదో, నేను నరకానికి వెళ్ళిపోతున్నానా అన్నటువంటి ఆందోళన మార్టిన్ లూథర్ గారికి కలిగింది. ఆయన రోమ్ నగరం వెళ్ళాడు. రోమ్ నగరంలో అక్కడ శాంటా స్కాలా అనేటటువంటి ప్రదేశం ఉంది. అది ఏంటంటే యేసు ప్రభువు పిలాతు యొక్క న్యాయస్థానములో నిలబడినప్పుడు ఆయన ఆ మెట్ల మీద నడిచాడని, ఆ మెట్ల మీద మేము కూడా నడిస్తే, మా మోకాళ్ళ మీద మేము దాని మీద నడిస్తే దేవుడు మా పాపాలు క్షమిస్తాడు అని వారు నమ్మారు. మార్టిన్ లూథర్ చేసింది అదే. రోమ్ నగరం వెళ్ళాడు. యేసు ప్రభు నడిచిన మెట్ల మీద ఆయన మోకాళ్ళ మీద నడిచాడు. ఒక్కొక్క మెట్టు మీద ఆయన ప్రార్థన చేసుకుంటూ పైదాకా వెళ్ళాడు.
అయితే పైకి వెళ్ళిన తర్వాత కూడా ఆయనకి ఎలాంటి మనశ్శాంతి దొరకలేదు. ఆయనకు కలిగినటువంటి ఆ పాప భీతి, నరక భీతి ఆయనను వదిలి వెళ్ళిపోలేదు. దేవుడు నన్ను క్షమించాడో లేదో అన్నటువంటి ఆ భయము ఆయనను వెంటాడింది. ఈ లోక సంబంధమైన వాటి ద్వారా రక్షణ పొందలేమో అని ఆయన గ్రహించటానికి ఈ రోమా పత్రిక ఆయనకు సహాయం చేసింది. ఈ రోమా పత్రికను క్షుణ్ణంగా చదివాడు. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించాలి. పాపము అంటే ఏమిటి? ధర్మశాస్త్రమును మనం ఏ విధముగా అతిక్రమించాము? నరకము, దేవుని ఉగ్రత మన మీదకు ఎలా వచ్చినాయి? అవి గ్రహించాడు. దానికి దేవుని సువార్త ఏ విధముగా రక్షణ కల్పించింది? యేసు క్రీస్తు ప్రభువు యొక్క శిలువ మరణము మనలను ఏ విధముగా విమోచించింది? ఆ సత్యాలు రోమాపత్రిక చదివి ఆయన తెలుసుకున్నాడు. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. విశ్వాసముతో యేసుక్రీస్తు ప్రభు శిలువను నమ్మాడు. అప్పుడు ఆయనకు మనశ్శాంతి కలిగింది. ఇవి నేను చేసే పుణ్యకార్యాలు కాదు, తీర్థయాత్రలు కాదు, అన్నదానాలు కాదు, లేకపోతే ఇంకా ఏ పరిస్థితి కాదు. ఒక్క యేసుక్రీస్తు ప్రభు శిలువ మాత్రమే నన్ను రక్షిస్తుంది అని మార్టిన్ లూథర్ గ్రహించాడు. ప్రొటెస్టంట్ ఉద్యమం వచ్చింది, రిఫార్మేషన్ వచ్చి ముందుగా జర్మనీ దేశం చరిత్ర మారింది, యూరప్ ఖండం చరిత్ర మారింది, ప్రపంచ చరిత్ర మారిపోయింది. కాబట్టి ప్రపంచ చరిత్రనే మార్చివేసిన పుస్తకాల్లో ఈ రోమాపత్రిక ఒకటి అని మనం చెప్పుకోవచ్చు. భూలోకాన్నే తలక్రిందులు చేసిన అపోస్తలులు కూడా ఈ రోమా పత్రికలోందే వారు ప్రకటించారు. ఈ యొక్క గ్రంథమును రచించిన రచయితను మీరు చూడండి, యేసుక్రీస్తు దాసుడును. పౌలు గారు ఆయన ఏ విధంగా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాడో మీరు గమనించ. యేసుక్రీస్తు దాసుడను, డోలాస్ అని అంటది గ్రీకు భాషలో. దాసుడు అంటే ఇంకా కరెక్ట్గా చెప్పుకోవాలంటే యేసుక్రీస్తు బానిసనైన అపోస్తలుడైన పౌలు. యేసుక్రీస్తు బానిసను అని పౌలు గారు చెప్పుకుంటూ ఉన్నాడు. ఆయన ఎక్కడా సిగ్గుపడలేదు.
గొప్ప గొప్ప టైటిల్స్తో తనను తాను పిలుచుకోవటం ఆయనకి ఇష్టం లేదు. యేసు క్రీస్తు ప్రభువు ఆయనకు కనిపించాడు. మనకు తెలిసిందే, అపోస్తల కార్యముల గ్రంథంలో తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తే పౌలు గారు ఆ యొక్క దమస్కు నగరానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఆశ్చర్యకరమైన రీతిలో యేసుక్రీస్తు ప్రభు ఆయనకు దర్శనమిచ్చి ఆయన జీవితమును మార్చివేశాడు. సౌలా సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు అని సౌలును అడిగాడు. ఆ రోజు పౌలు గారి పేరేంటి? సౌలు. తార్సు వాడైన సౌలు. తార్సు అనేటటువంటి మహాపట్టణములో ఆయన పుట్టాడు. ఒక గొప్ప ప్రతిష్ట కలిగిన కుటుంబంలో పుట్టాడు. మరి చాలా గొప్ప పండితుడు, గమలీయేలు గారి దగ్గర చదువుకున్నాడు. పరిసయ్యుడుగా ఎంతో పవిత్రతతో జీవించాడు. క్రైస్తవ్యాన్ని కోకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తాను అని శపథం చేశాడు. బెన్యామీను గోత్రములో పుట్టాడు. బెన్యామీను గోత్రములో ప్రముఖుడైనటువంటి రాజైనటువంటి సౌలు పేరు మీద ఆయన తల్లిదండ్రులు ఈయనకి పేరు పెట్టారు. నేను ఎంతో గొప్పవాడిని, యూదుల మతాన్ని నేను ఇంకా గొప్పదిగా చేయాలని సౌలు కంకణం కట్టుకున్నాడు. అలాంటి సౌలును యేసు ప్రభువు మార్చివేశాడు. ఒక్క గొప్ప దర్శనము, ఒక్క గొప్ప వెలుగులో యేసుక్రీస్తు ప్రభు మహిమను చూసి సౌలు జీవితం మారిపోయింది. నేను ఎంత అల్పుణ్ణి అని ఆయన గ్రహించాడు. ప్రభువా, నేను నీకు బానిసగా ఉంటాను. యేసుక్రీస్తు ప్రభువుకు ఇక జీవితం అంతా నేను బానిసగా ఉంటాను అని ఆ రోజే ఆయన నిర్ణయం తీసుకున్నాడు. పూర్వము పాత నిబంధనలో ఉన్నటువంటి హెబ్రీ దాసుని వలె ఆయన తనను తాను పోల్చుకున్నాడు. మీరు చూడండి, నిర్గమకాండము ఇరవై ఒకటో అధ్యాయములో హెబ్రీ దాసుని గురించి మనం చదువుతూ ఉన్నాం. ఈ హెబ్రీ దాసుడు ఆరు సంవత్సరములు దాసుడై ఉండాలి. ఏడవ సంవత్సరము అతడు స్వాతంత్రం తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఆయన భార్యతో వస్తే భార్యతో సహా వెళ్ళిపోవచ్చు. యజమానుడు ఆయనకు భార్యనిస్తే ఆ యొక్క భార్యను కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోవాలి. అయితే నా యొక్క యజమానుణ్ణి, నా యొక్క భార్యను, పిల్లల్ని నేను ప్రేమిస్తున్నాను, నేను వారిని విడిచి స్వతంత్రునై నేను వెళ్ళను అని ఆ దాసుడు అంటే, ఆ యజమానుడు ఏం చేయాలంటే ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో మీరు చూడండి, వాని యజమానుడు దేవుని యొద్దకు వానిని తీసుకొని రావలెను, మరియు వాని యజమానుడు తలుపునొద్దకైనను ద్వారబంధమునొద్దకైనను వాని తీసుకొని పోయి వాని చెవిని కదురుతో గుచ్చవలెను. తరువాత వాడు నిరంతరము వానికి దాసుడై ఉండవలెను. నిరంతరం నువ్వు దాసుడుగా ఉండాలి, నిరంతరము బానిసగా ఉండాలి. నువ్వు ఆ నిర్ణయం తీసుకుంటే యజమానుడు ఏం చేస్తాడు? ఇలా రావయా, వచ్చి ఈ యొక్క ద్వారబంధం దగ్గరికి రా, తలుపు దగ్గరికి రా అంటాడు. తలుపు మీద చెవి పెట్టాలి. అతడు ఒక గుణపం తీసుకొని ఆ చెవి మీద పొడుస్తాడు. ఆ చెవి మీద గుర్తు ఇక జీవితం అంతా నీకు అది ఇక గుర్తుగా ఉంటుంది. ఇక నువ్వు జీవితం అంతా బానిసగా ఉండాలి, ఇక నువ్వు తప్పించుకోవటానికి లేదు. హెబ్రీలకు అలాంటి దాసులు ఉండేవాడు. పౌలు గారు ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే, ఆ పూర్వము ఇశ్రాయేలీల యొక్క యజమానులకు ఏ విధముగా హెబ్రీ దాసులు ఒక గుణపమును చెవికి గుచ్చుకొని వారు జీవితం అంతా సేవ చేసేవాళ్ళు, యేసు క్రీస్తు ప్రభువుకు నేను ఆ విధముగా నా జీవితం మొత్తం నేను సేవ చేయాలి, నేను ఆయన బానిసను, ఆయన కోరికలే నా కోరికలు, ఆయన లక్ష్యాలే నా లక్ష్యాలు, ఆయన మార్గమే నా మార్గము, ఆయన బోధే నా బోధ, ఇక మేమిద్దరము వేరు కానే కాదు. యేసు క్రీస్తు ప్రభు యొక్క ముద్రలు నా శరీరం మీద ఉన్నాయి అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. యేసు ప్రభు కోసము ఆయన పడినటువంటి శ్రమలు ఆయన శరీరం మీద మనకు కనిపిస్తూ ఉన్నాయి. యేసు క్రీస్తు యొక్క దాసుడు పేరు కూడా మార్చుకున్నాడు, పౌలు అని మార్చుకున్నాడు. అంటే చిన్నవాణ్ణి. అందులో ఆయన దీనత్వం కూడా మనకు ఎంత చక్కగా కనిపిస్తుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఆ తర్వాత ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో కూడా మీరు చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనములో చూడండి. పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. పరిశుద్ధులందరిలో నేను అత్యల్పుడను అని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. పౌలు అంటే చిన్నవాడు అని అర్థం. సౌలు అంటేనేమో గొప్పవాడు, పెద్దవాడు అని. పౌలు అంటే చిన్నవాడు, అల్పుడు అని అర్థం.
యేసు క్రీస్తు ప్రభు మహిమ ఎదుట నేనెంత వాడిని అని పౌలు గారు అనుకున్నాడు. ఇది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కాదు. యేసుక్రీస్తు ప్రభువు చేస్తున్నటువంటి గొప్ప కార్యముల ముందు నేనెంత వాణ్ణి అనేటటువంటి ఆ యొక్క దీనత్వము అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనములో కూడా చూడండి. అందరికీ కడపటగా అకాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను, ఏలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను. అపోస్తలులందరిలో తక్కువ వాడను, పరిశుద్ధులందరిలో అత్యల్పుడను, అపోస్తలులో అందరిలో నేను తక్కువ వాడను. పౌలు గారు అలాంటి దీన మనస్సును యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆయన పొందాడు. అపోస్తలుడుగా ఉండటానికి పిలువబడ్డాను. ఆ తర్వాత ఏమంటా ఉన్నాడు? దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు. దేవుని సువార్త, ఈ రోజున మనం ప్రకటిస్తున్నటువంటి సువార్త ఏ భక్తుడిలో నుండి రాలేదు, ఇది ఏ దేవదూత నుండో రాలేదు. సాతాను మనకు ఈ సువార్త ఇచ్చినవాడు కాదు. దయ్యాలు ఈ సువార్త మనకు ఇవ్వలేదు. స్వామీజీలు ఈ యొక్క సువార్తను మనకు ఇవ్వలేదు. ఈ సువార్త దేవుని యొద్ద నుండి వచ్చింది. దేవుడే స్వయముగా ఈ శుభవార్తను మన దగ్గరకు పంపాడు. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, ఈ సువార్త కోసము నేను ప్రత్యేకించబడ్డాను. లోకము నుండి ప్రత్యేకించబడి సువార్త కోసము అంకితము చేయబడ్డాడు. నిజముగా అది ఎంత గొప్ప ధన్యకరమైన జీవితమో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ రోజున ప్రపంచంలో మనుషులు చాలా వాటి కోసము వారు ప్రత్యేకించబడుతూ ఉంటారు. రకరకాల స్పెషాలిటీలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. నేను నక్షత్రములను స్టడీ చేయాలని ఆస్ట్రానమర్స్ అంటారు. నేను పురుగులను స్టడీ చేయాలి ఎంటమాలజిస్టులు. నేను హార్ట్ని స్టడీ చేయాలి అని కార్డియాలజిస్టులు. రకరకాల వృత్తులలో రకరకాలుగా వారు ప్రత్యేకించబడి ప్రత్యేకమైనటువంటి ధ్యానం చేస్తారు. పౌలు గారు దేవుని సువార్త కోసము ప్రత్యేకించబడ్డాడు. ఆ తర్వాత మీరు గమనిస్తే యేసు క్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసు క్రీస్తు ప్రభు మనకు రక్షకుడుగా వస్తాడు. దేవుడు అది యాక్సిడెంటల్గా ఇచ్చింది కాదు. పరిశుద్ధులైన భక్తుల ద్వారా, పరిశుద్ధులైన ప్రవక్తల ద్వారా దేవుడు పాత నిబంధన మొత్తము యేసు క్రీస్తు ప్రభువు గురించి ఆయన వాగ్దానం చేశాడు. ఒక రక్షకుణ్ణి నేను మీకోసం పంపిస్తాను. ఆయన ఈ ఊర్లో పుడతాడు, ఈ వంశములో పుడతాడు, ఈ గోత్రములో పుడతాడు, ఇలాంటి శ్రమలు అనుభవిస్తాడు, ఇలాంటి జీవితం జీవిస్తాడు, ఈ విధముగా మృతులలో నుండి పునరుత్థానుడై లేస్తాడు. ఇవన్నీ దేవుడు పాత నిబంధనలో ప్రవక్తల ద్వారా ముందుగానే చెప్పాడు. వాటి యొక్క ముగింపే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఏ విధముగా ఉన్నాడు మీరు చూడండి. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. యేసుక్రీస్తు ప్రభు ఒకవైపున ఆయన మానవుడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఆయన దావీదు సంతానముగా శరీరమును బట్టి మానవుడిగా కనిపిస్తూ ఉన్నాడు. అయితే పునరుత్థానుడైనందున ఆయన దేవుడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఆయన దైవ నరుడు అని మనం చెబుతూ ఉన్నాం. He is God man. అంటే యేసు క్రీస్తు ప్రభువు హండ్రెడ్ పర్సెంట్ మానవుడు, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు. ఆయనలో మానవత్వం ఉంది, దైవత్వం ఉంది. రెండు పరిపూర్ణముగా ఆయనలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. అనేక విధములుగా నలభై రోజుల పాటు ఆయన మరణము నుండి తిరిగి లేచిన తరువాత అనేక ప్రదేశాల్లో వందల మందికి కనిపిస్తూ, ఇదిగో నేను పునరుత్థానుడై తిరిగి లేచాను, మూడవ దినమున సమాధి నుండి తిరిగి లేచాను అని అనేక సాక్ష్యాధారాలతో ఆయన చూపించాడు. అక్కడే ఆయన దైవత్వము మనకు కనిపిస్తూ ఉంది. అది దేవుని సువార్త.
ఈ క్రైస్తవ పునాది సత్యాలు ఇంకా చాలా ఉన్నాయి. మనము వచ్చే వారాల్లో ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటూ ముందుకు వెళ్దాం. దేవుడు యొక్క సత్యాలను మీకు దీవెనకరంగా చేయాలన్నదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. క్రైస్తవ పునాది సత్యములను మేము చదువుతూ ఉండగా నాయన మరి మేము వాటిని జాగ్రత్తగా మరి విని వాటిని ధ్యానించి గుర్తుపెట్టుకొని మా జీవితములను ధన్యకరముగా చేసుకోవటానికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. Thank you.
అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్.